Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు, పెదపూడి గ్రామాలలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షాల వలన నష్టం జరిగిన వెద పద్ధతిలో చేసిన వరి సాగు పొలాలను జిల్లా వ్యవసాయాధికారి వై రామకృష్ణ, ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలు doctor M Usha, doctor N Kamakshi, doctor K Mrudula, senior శాస్త్రవేత్త ఉప్పునీటి పరిశోధనా స్థానం బాపట్ల వారు టి రత్నకుమారి, ఏడీఏడి ఆర్సి బాపట్ల వారు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రామకృష్ణ రైతులతో మాట్లాడారు. ప్రస్తుతం వరి మొలక దశలో వరి పంట 40% దెబ్బతిందని, కావున రైతులు అధైర్యపడవద్దని తెలిపారు. త్వరగా సాగు చేయడానికి వరి విత్తనాలు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు చొరవతో ప్రభుత్వం ద్వారా అందించేందుకు సహాయం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారిని ఉయ్యూరు లోకేశ్వరిని, ఏఈఓ I Srikanth, విఏఏలు రైతులు పాల్గొన్నారు.
ఇంట్లోనే చేయవచ్చు, లేదంటే బయట నుంచి తెచ్చుకోనైనా.
అదేలే, ఎందుకంటే కొంచెం ఒత్తుగా పడిన దగ్గర అదే అక్కడ తీసి చేస్తారు.
అవును, అవునమ్మా.
అది ఇంకెన్ని రోజుల్లో చేస్తారండి జనరల్గా?
మొత్తం నెల రోజులు ఉండాలండి. అది పెట్టి మొలిచినాక నెల.
ఇక్కడి నుంచి 10 రోజుల్లో మొదలు పెడతారు.
అవును.
వెంటనే అసెస్మెంట్ చేసి ఇచ్చేయండి. నేను అక్కడ అడుగుదాం అనుకున్నది అదే, గ్యాప్ ఫిల్లింగ్ ఏమన్నా చేస్తారా లేదా అని. ఇప్పుడు అనేది ఏంటంటే ఇలా ఉందనుకోండి అమ్మా, దాంట్లో ఒక 5%. ఈరోజు మనము ఈ మధ్య కురిసినటువంటి అధిక వర్షాల వల్ల తుఫాన్లో మరి అనేక రకాలైనటువంటి పంటలు నష్టపోయినటువంటి విధానాన్ని పరిశీలించేటటువంటి విధానంలో ఈరోజు అమృతలూరు మండలంకు మనం రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అమృతలూరు పెదపూడి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడికి మరి ఈ రైతులు వేసుకున్నటువంటి ఎదలో జల్లినటువంటి వరి పొలాలు మరి ఏ విధంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, వాటి యొక్క మొలక శాతం ఎంతవరకు దెబ్బతింది, మరి తదుపరి వారు తీసుకోవాల్సినటువంటి ఈ చర్యలు ఏంటి అనేటటువంటి విధానాన్ని పరిశీలించడానికి ఈరోజు బాపట్ల నుంచి ఏరువాక సంబంధించినటువంటి శాస్త్రవేత్తలతో పాటు మరి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు మేము కూడా రావడం జరిగింది. మరి ఈ విధానంలో ఈ అమృతలూరు మండలంలో ఈ పెదపూడి, తర్వాత మోపర్రు, ఇంకొకటి ఏది చూసాము, మొన్న మోపర్రు, పెదపూడి గ్రామాల్లో సుమారుగా 1000 ఎకరాల వరకు కూడా మరి ఎదజల్లినటువంటి వరి పంట మరి వాస్తవంగా నీట మునిగి 2-3 సార్లు వర్షాల్లో మునిగి బయటికి రావడం అనేటటువంటి విధానం వలన సుమారుగా 40 నుంచి 50% వరకు కూడా జల్లినటువంటి విత్తనం మొలకెత్తనటువంటి పరిస్థితుల్లో మరి పంట ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉందని చెప్పి రైతులు తెలియజేయడమే కాకుండా మనం పరిస్థితిని కూడా గమనిస్తూ ఉన్నాము. మరి దీనికి గాను వారందరూ కూడా శాయశక్తిలో ప్రయత్నించి మరి చేలో నిలబడినటువంటి మురుగుని బయటికి తీసేటటువంటి విధానము అయితే చేసుకోగలిగారు. కానీ మరి మొలక శాతాన్ని మరి మనం కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది 40 నుంచి 50% వరకు కూడా మొలక శాతం దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నందువలన మరి మాకు వెంటనే ప్రత్యామ్నాయంగా విత్తనం ఇచ్చేటటువంటి విధానం చేస్తే మేము పంటని ముందుకు తీసుకెళ్ళగలమనేటటువంటి విధానాన్ని ఇక్కడ రైతులు వ్యక్తపరచడం జరిగింది. మరి మోదు పెదపూడి గ్రామంలోనే మరి సుమారుగా ఈ రైతులందరూ కూడా మీరు విత్తనాలు ఇచ్చినట్లయితే మేము నారుమళ్ళు వేసుకొని నారుమళ్ళ ద్వారా మరి మనము వరిని నాటుకునేటటువంటి విధానం చేస్తాము అని కోరడం జరుగుతుంది. దాని మీదట వారికి విత్తనం ఇచ్చేటటువంటి విధానంలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి వెంటనే వారికి 4-5 రోజుల్లో మరి వాళ్ళు విత్తనాలు సరఫరా చేయగలిగినట్లయితే మరి రైతులకు మీరు సాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు.